దేవుడు తన చిత్తాన్ని జరిగించాలని కోరుకుందామండి. ఎందుకంటే మన ఆలోచన కంటే, మన ప్రార్థన కంటే ఆయన చిత్తం గొప్పది. ఆయన ఆలోచనలు, ఆయన ఆయన మనస్సు ఒక చిన్న ప్రాంతీయ తత్వాన్నో ఒక సిద్ధాంతాన్ని మీద ఆధారపడ్డది కాదు అది. ఆయన ఒక నిర్ణయం కనుక తీసుకున్నాడు అని అంటే, ఆయన ఒక తీర్మానం కనుక చేశాడు అంటే అది అనేక అంశాలను దృష్టిలో పెట్టుకొని దేవుడు చేస్తాడు. అర్థం కాని మనకు కష్టంగా అనిపించవచ్చు, కానీ అది గొప్పది. ఆయన చిత్తం అనేది ఎంత గొప్పది అంటే ఆయన చిత్తం మనకు అర్థం కాకపోతుండొచ్చు. ఎందుకంటే నాకు ఇది కావాలి ప్రభు అని మనం ప్రార్థన చేస్తాం, దానికి భిన్నంగా జరుగుతుంది కొన్ని సందర్భాల్లో. అప్పుడు దేవుడు నా ప్రార్థన వినలేదు, దేవుడు మనం వదిలేశాడు అని భావజాలానికి వచ్చేస్తాం. కానీ ఆయన చిత్తం ఎలాంటిదంటే ప్రియ దేవుని పిల్లలారా, నువ్వేమో నీ ప్రార్థన నీ యొక్క జీవితాన్ని దృష్టిలో పెట్టుకొని చేసింది, నీ ప్రార్థన కొన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని చేసింది. కానీ ఆయన చిత్తం అనేది ఎలా ఉంటుందంటే అది సమస్త లోకాలను దృష్టిలో పెట్టుకొని, గతాన్ని, వర్తమానాన్ని, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆయన నిర్ణయం తీసుకుంటారు. అదే ఆయన చిత్తం అంటారు దాన్ని. ఆ చిత్తం జరగడానికంటే ముందు కొన్ని విషయాలు చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై రెండవ వచనం అండి. దయచేసి కొత్త నిబంధనలు అందరం తీద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై రెండవ వచనం. మొదటి అధ్యాయం యాభై రెండవ వచనం. సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని మరొకసారి దేవునికి స్తోత్రం. ఏమండి, ఈ మాటలు సాక్షాత్ ఎవరు అంటున్నారంటే యేసుక్రీస్తును గర్భాస్థ శిశువు కలిగి ఉన్న మరియ గారు మాట్లాడుతున్న మాటలండి. యేసుక్రీస్తును గర్భాస్థ శిశువు కలిగి ఉన్న మరియ గారు ఏమని చెప్తున్నారంటే యాభై ఒకటి వచనంలో, ఆయన తన బాహువుతో పరాక్రమం చూపెను, వారి హృదయుల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను, సింహాసనం నుండి బలవంతులను పడదోసి దీనులను ఎక్కించెను. అంటే రాజ్య అధికారం గురించి మాట్లాడుతున్నారండి ఆవిడ. ఎందుకంటే జగత్ రక్షకుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు తన గర్భాన్ని ధరించిన ఆ స్త్రీ, ఒక రకంగా చెప్పాలంటే రాజులను రాణులను కన్న రాజమాత ఆవిడ. అవి ఏమంటుందంటే సింహాసనం నుండి బలవంతులను పడదోసి దీనులను ఎక్కించెను. బలవంతుడు కాబట్టే సింహాసనం పైకి ఎక్కాడు.
వాడు యుద్ధవీరుడు కాబట్టి సింహం పైకి ఎక్కడ అనుకుంటాం. వాడు బలవంతుడు, గుండె ధైర్యం కలిగిన వాడు కాబట్టి అధికారం రాజ్యరికం అని సొంతమైందని మనం అనుకుంటున్నాం. ఆమె చెప్పిన మాట ఏంటంటే, సింహాసనం నుండి బలవంతులను పడదోసి దీనులను ఎక్కిస్తాడు. దీనుడు అంటేనే వాడు గుర్తింపు లేనివాడు కదా, బలహీనుడు కదా, పిరికివాడు కదా. అలాంటి వాడు సింహాసనం ఎక్కుతాడా? రాజ్యరికం చేస్తాడా? చేస్తాడు. ఎందుకంటే చేయించేది ఎవరు? సిస్టర్స్. ఎవరు చేయించేది? ఎవరు? దేవుడు. తులనైనా దరిద్రులనైనా దీనులనైనా సింహాసనంలో నిలబెట్టేది ఎవరు? దేవుడు అండి, దేవుడు. ఇదే మాటను చూద్దాం. దానియేలు గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం అండి. దానియేలు గ్రంథము దానియేలు గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. దయచేసి అందరూ తీయండి. దానియేలు గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. కాలములను కాచువాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును. ఇక్కడ కూడా అంతేనండి. సింహాసనం ఎవరికి ఇస్తారంటే రాజులను త్రోసివేయుచు ఇతరులను నియమించువాడు. అంటే మార్పును కలిగించేవాడు ఎవరంటే ఇక్కడ దేవుడు. రాజ్యరికం అన్నది నాటి నుంచే, నాటు రాచరిక వ్యవస్థలోనైనా నేడు ప్రజాస్వామ్య వ్యవస్థలోనైనా రాజును నిలబెట్టే శక్తి ఎవరికి ఉందంటే దేవుడికే ఉందండి. ఏమండి, కొన్నిసార్లు ఆ ప్రజా ఇష్టాన్ని లెక్కలకు తీసుకుంటాడు, కొన్ని సందర్భాల్లో తన చిత్తాన్ని ప్రకారమే జరిగిస్తాడు. కొన్ని సందర్భాల్లో ప్రజల ఇష్టాన్ని లెక్కలోకి తీసుకొని వాళ్ళ ఇష్ట ప్రకారం జరిగిస్తాడు. కొన్ని సందర్భాలలో తన చిత్తాన్ని జరిగిస్తాడు. ప్రభువా, బబులోను రాజు మా దేశానికి రావద్దు అని ఇజ్రాయెల్ దేశం మొరపెట్టింది. అయినా వారి ప్రార్థన వినలేదు. ఆయన వినలేదండి. వినకుండానే ఆ బబులోను రాజు ఇజ్రాయెల్ దేశం పైకి వచ్చి పరిపాలన చేశాడు. ఆయన చిత్తం అది, అంతే. వినడు. ఎందుకు వినడు అంటే దానికి కారణాలు అనేకం. ఆయన ఒక నిర్ణయాన్ని కనుక తీసుకున్నాడు అంటే అది నాడైనా నేడైనా రేపైనా అది మనం అందరం అంగీకరించదగిందే, ఒప్పుకోదగిందే. అంత క్లారిటీ ఉంటుంది ఆయన నిర్ణయం. ఏమంటే మన ప్రార్థన అయ్యో నేను అలా చేసి ఉండేది కాకుండా అంటాం. అందుకే మనకు ప్రార్థన ఎలా చేయాలో కూడా తెలియదట. అందుకే మన పక్షాన ప్రార్థన చేయవారు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు. యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు మన ప్రార్థనని ఆయనకు చెప్తున్నారు. ఎందుకంటే మన ప్రార్థన ఎలా చేయాలో మనకు తెలియదు, నిజంగానే తెలియదు. మనం అనుకుంటాం నేను ప్రార్థన చేయడం వల్ల మార్పు వచ్చింది అంటారు. ఆ మాట కొంతవరకే తప్ప సార్వత్రిక నిజం కాదు. మన ప్రార్థనలు ఎలా చేయాలో తెలియదట. కాబట్టి ఆయన ఉచ్చరింపగాని శక్యములతో మన పక్షాన మొరపెడుతున్నారు వాళ్ళు దేవుడికి. ఇక్కడ మాట్లాడుతున్నాడు అదే ఆయన. ఏంటంటే రాజులను త్రోసివేయవాడు, కాలములను సమయములు మార్చువాడు ఎవరు? పరలోకమందు ఉన్న దేవుడు. అక్కడ మరియమ్మ గారు కూడా అదే చెప్పారు, సింహాసనం నుండి బలవంతులను పడదోసి దీనులను ఎక్కించును. దానియేలు గారు కూడా అదే చెప్పారండి.
అర్థం చేసుకుని ప్రియ దేవుని పిల్లలారా. కాబట్టి ఇది మరో మాట చదువుకుందాం. దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో, నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం, నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం, మహోన్నతుడు దేవుడు అని ఉంటుంది చూడండి. మొదటి మూడు మూడవ లైన్ అండి, ఒకటి రెండు మూడు మా నాలుగో లైన్లో ఉంటుంది చదవండి. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యంపైని అధికారి అయ్యుండి తానెవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించుననియు, ఆయా రాజ్యముల పైన అత్యల్ప మనుషులను ఆయన నియమించుచున్నాడనియు మనుషులందరూ తెలుసుకున్నట్లు ఇలాగు జరుగును. చూశారా, ఆయన ఏదైతే ఈ రాజ్యరిక వ్యవస్థను లో కానీ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో కానీ ఎవరికి ఇవ్వాలని నిర్ణయించుకుంటారో ఆయనకి ఇస్తాడండి. అర్థమవుతుందా? సంఘమైన, దేశమైన, ప్రపంచమైన ఎవరు మనుషులు అంతా ఎవరు సృష్టి? దేవుని సృష్టి కదా. కాబట్టి ఈ ప్రజలను పరిపాలించడానికి ఎవరికైతే నేను ఇవ్వాలి అని ప్రజల ప్రవర్తన దృష్టిలో పెట్టుకుంటాడు. ప్రజల ప్రవర్తన అనుకూలంగా ఉంది, వారికి అనుకూలంగానే ఇస్తాడండి. ప్రజల ప్రవర్తన వ్యతిరేకంగా ఉందా దేవుడికి, వాళ్ళకు బుద్ధి చెప్పుటికే ఇస్తాడు. ఆయన ఏది చేసినా ప్రజలను నశింప చేయడానికో నాశనం చేయడానికో కాదు. ఈ సమాజంలో సుస్థిరమైన అభివృద్ధిని కావచ్చు, సుస్థిరమైన మంచి మనసును కావచ్చు స్థిరపరచడానికి ఆయన రాజ్యరికాలు మారుస్తూ ఉంటాడు. ఇదే మాట ఇక్కడ రాయబడింది చూడండి. దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి. దేవుడు ఉన్నాడుగా పరలోకమందున్న దేవుడు. ఈ మానవ రాజ్యాలు ఉన్నాయి కాండి, భారతదేశం కావచ్చు, అమెరికా కావచ్చు, ఇటలీ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఈ రాజ్యాల పైన, ఈ దేశాల పైన అధికారి ఆయన. ఆయన అనుకున్న వానికి ఆయన రాజ్యరికం ఇస్తాడు. ఒక పార్టీ అధినేత ఉన్నాడు అనుకోండి, చైర్మన్ గారు, ఆయన అనుకున్న వ్యక్తి ఆయన అనుకున్న వ్యక్తికే ఆయన టికెట్ ఇస్తాడు, బీఫామ్. ఆ వ్యక్తి మాత్రమే ఆ నియోజకవర్గాన్ని పోటీ చేయాలి. కాబట్టి అలాగే ప్రపంచాల పైన ఆయన అధికారి కాబట్టి ఆయన ఎవరికైతే దాన్ని ఇవ్వాలని నిశ్చయించుకుంటాడో వారికే ఇస్తాడండి. ఇప్పుడు మన దేశంలో జరగబోతుంది కూడా అదే. ఎవరికి వారుగా ధీమా వ్యక్తం చేస్తున్నారు, ఎవరికి వారుగా ధీమా వ్యక్తం చేస్తున్నారు. కానీ సమస్తాన్ని నిర్ణయించేవారు ఎవరు? ఎవరు? దేవుడు. పరలోకమందున్న కన్న తండ్రి ఇప్పుడు నిర్ణయించవలసిన, ఆయన తీర్పు చెప్పవలసిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మనుషు మనుషులను మార్చువాడైనా, దీనులను సింహాసనం ఎక్కించువాడైనా, ఏవండి అత్యల్ప మనుషులను రాజరికాన్ని తీసుకొచ్చేవాడైనా ఎవరు? దేవుడు అండి, దేవుడు. ఆ అత్యల్ప మనుషులు అందరికీ ఇస్తాడా? లేదు, ఆయన లోబడి వారికి మాత్రమే ఇస్తాడు. బలవంతులు అంటే ఆయనకి ఈర్ష్యన కాదు, ఏ బీద వల్ల అంటే అతి ప్రేమన అట్లాని కాదు.
కాబట్టి ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా, ఎవరిని సింహాసనం మీద తీసుకుని వచ్చినా ఆయనకు కళ్ళు లేకనో అజ్ఞానంగానో ఏది చెయ్యడు. ఆయన ఒక నిర్ణయాన్ని తీసుకోవాలంటే చాలా విషయాలు దృష్టిలోకి లెక్కించి, భవిష్యత్తును దృష్టిలోకి తీసుకొని అనేక విషయాల సారాంశం ప్రకారంగా రాజ్యం ఇవ్వడమైనా, ఆ వ్యక్తి నుంచి రాజ్యం తొలగించడమైనా చేస్తాడు. ఆ విషయాన్ని మనం దానియేలు గారి కాలంలో నెబుకద్నెజరు విషయంలో మనం చూడగలం. కాబట్టి మన భారతదేశంలో జరుగుతుంది కూడా అదే. కాబట్టి ఆయన రాజ్యం మార్చువాడు ఆయనే, ఎవనికి ఇవ్వాలో ఇచ్చేవాడు ఆయనే. మరి మనం ఏం చేయాలి ఇప్పుడు? మనం ఏం చేయాలి? ఆయన చిత్తమే జరగాలని కోరుకోవాలి. మత్తయి సువార్త ఇప్పటి వరకు మన వాక్యపఠనం చదువుకుందండి. మత్తయి సువార్త మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదవచనం. ఆరో అధ్యాయం పదవచనం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదవచనం అండి. తీశారు అందరూ? పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. చూశారా ప్రియ దేవుని పిల్లలారా, పరలోకమందున్న దేవుడు పరలోకములో కూడా తన చిత్తమే జరుగుతుందట. పరలోకమందు అయితే ఎలా మీ చిత్తము జరుగుతుందో, భూమి అందే కావచ్చు, భూమి కింది లోకమందే కావచ్చు, ఆయన చిత్తమే జరగాలి అని యేసుక్రీస్తు ప్రభువారు అపోస్తలులకు మొట్టమొదటిగా నేర్పిన ప్రార్థన ఇది. అర్థమవుతుందా మీకు? యేసుక్రీస్తు ప్రభు అపోస్తలులకు ప్రార్థన చేయమంటే ఈ ప్రార్థన చేశారు ఆయన. ఏమని అంటే, పరలోకమందున మా తండ్రి. ఆయన ఏమన్నాడు? పరలోకమందు నీ చిత్తము జరుగుచు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. ఆయన చిత్తం అనేది ఒకటి ఉంది. ఏ విషయంలో? ప్రతి విషయంలో ఆయనకు చిత్తం ఉంది. నీ విషయంలో ఆయనకు ఒక చిత్తం ఉంది. అది నెరవేర్చు తండ్రి అని ప్రార్థన చేయాలి. అసలు దేవుని ఎడల, దేవునికి నా ఎడల ఒక చిత్తం ఉంది అనే సంగతి నీకు తెలియదు. నీ కుటుంబం పట్ల ఒక చిత్తం ఉంది. ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల పట్ల ఆయనకు ఒక చిత్తం ఉంది. మన దేశం పట్ల ఆయనకు చిత్తం ఉంది. మన సంఘం పట్ల ఆయనకు చిత్తం ఉంది. ఇవన్నీ మర్చిపోయాం మనం. ఇప్పుడు మనకు అనుకూలంగా ఇది జరిగితే బాగుండని ప్రార్థన చేయడం మొదలు పెడుతున్నాం. అసలు నా విషయంలో మీ చిత్తమే జరిగించండి తండ్రి అనడం అన్నిటికంటే ఉన్నతమైన సంభాషణ అది. అన్నిటికంటే ఉన్నతమైన ప్రార్థన అది. నా ఎడల తండ్రి మీరు చిత్తాన్ని కలిగి ఉన్నారు కదా, ఆ చిత్తమే జరిగించండి అని అర్థం అండి. పరలోకమందున కూడా అంతే. అక్కడ ఏం జరుగుతుంది? ఆయన చిత్తమే జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? దేవదూతలు, సేవకులైన దేవదూతలు పరలోకమందు ఏం చేస్తున్నారంటే, మీ చిత్తమే జరిగించండి ప్రభువా అంటున్నారు. దేవదూతలు తక్కువేం కాదు కదా, వాళ్ళు చాలా ప్రజ్ఞ పాఠవాలు కలిగిన వాళ్ళు.
యావత్తు విషయాలు వారికి తెలుసు. అయినప్పటికీ వారి ఆలోచన కంటే మీ ఆలోచన పెద్దది దేవుడా. మా పనుల కంటే, మా మేమిచ్చిన ఏమంటే మేమిచ్చిన సలహాల కంటే మీ తీర్మానం గొప్పది, అదే జరిగించండి అని పరలోకమందున దేవదూతలు సైతం, కెరూబులు కావచ్చు, సెరూబులు కావచ్చు, ఏమండి మహాదూతలు కావచ్చు, ఎవరైనా ఏమని రిక్వెస్ట్ చేస్తున్నారు దేవుని కంటే, నాయన నీకంటూ చిత్తం ఉందిగా దేవుడా, మా ఆలోచన కంటే మా పనుల కంటే మీ నిర్ణయం పెద్దది, అది అన్ని కాలాలను లెక్కలకు తీసుకొని అన్ని విషయాలను లెక్కలకు తీసుకొని మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు కదా తండ్రి, అదే జరిగించండి అన్నారు. చూసారా, ఉన్నతమైన ప్రజ్ఞ పాటవాలు కలిగిన దేవదూతలు కూడా వారి ఆలోచనలో లోపం ఉండొచ్చు అని ఒప్పుకున్నారండి. మా ఆలోచన లోపం ఉండొచ్చు, మా ప్రార్థన లోపం ఉండొచ్చు, కానీ ఆయన ఆలోచన ఉన్నతమైంది. మనకు అర్థం కానంత మాత్రాన ఏమంటే ఇది చేయకండి తండ్రి అని మేము అనగలం. చూసారా, దేవుని లోకంలో దైవ సమానంగా స్థితిలో ఉన్న యేసుక్రీస్తు ప్రభు కూడా అదే ప్రార్థన చేశారు, నీ చిత్తమే జరుగుగాక అని. తెలుసుగా చేశారా లేదా ఆయన? ఎక్కడ ఎక్కడ గెత్సెమనే తోటల్లో నీ చిత్తమే సిద్ధించుగాక అన్నాడండి ఆయన. చూశారా, మన ప్రార్థన కంటే ఆయన చిత్తం పెద్దది. ఆయన ప్రార్థన చేయకూడదని కాదండి. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, పరలోకమందు ఆయన చిత్తం నెరవేరుచున్నదట. అలాగే భూమి మీద కూడా నెరవేరాలి. నెరవేరాలని మనం ప్రార్థన చేయాలి, అది నెరవేరాలనే మనం పని పని చేయాలి. ఏమ్మా నీ చిత్తమే జరిగించు తండ్రి అని ఒప్పుకున్న నీవు, ప్రార్థన చేసిన నువ్వు ఆయన చిత్తానికి భిన్నంగా పని చేస్తుంటే ఏమంటాడు దేవుడు? ద్వేషం కాదు ఇది. అది ఏ విషయంలో సరే, ప్రభువా నా ఎడల మీకు చిత్తం ఉంది కానీ నేను ప్రార్థన చేశానండి, మరి దానికి భిన్నంగా నేను పని చేస్తున్నాను అనుకోండి, ప్రవర్తిస్తున్నాను అనుకోండి, ప్రభు ఏమనుకుంటాడు నన్ను? నీకు తెలియదు నా చిత్తం అంటే ఏందో అనుకుంటారు లేదా? అర్థమవుతుందా? కాబట్టి పరలోకమందు దేవునికి చిత్తం ఎలా జరుగుతుందో ఈ భూమి అందు కూడా ఆయన చిత్తం జరగాలని మనం ప్రార్థన చేయాలి. ముఖ్యంగా ఎన్నికైన విషయంలో అయినా ఇంకే విషయంలో అయినా. ఎందుకంటే ఆయన చిత్తం మన ప్రార్థన కంటే గొప్పది. ఆయన చిత్తం మనకు మేలు చేసేదే. తాత్కాలికంగా మనకు అర్థం కాకపోవచ్చు, ఇబ్బంది పెడుతున్నట్టుగా ఉండొచ్చు, కానీ అది ఎప్పటికైనా సార్వత్రిక సత్యం. నాడైనా నేడైనా రేపైనా ఏమండి ఎప్పటికైనా బాగుంటుంది. అది అర్థమవుతుందా లేదా? అందుకే ఒక పెద్ద ఆయన ఉపమానం చెప్పారు. దేవుని నువ్వు అడిగావు అనుకోండి, నీకు ఇప్పుడేం అవసరం అవి మాత్రమే అడుగుతావు. దేవుని కనుక నువ్వు అడిగితే, ప్రభువా దేవుడే కనిపించి నీకు నీకేం కావాలని అడిగారు అనుకోండి, నీ మనసు ఏంటంటే నీకు ఇప్పుడేం అవసరమో అదే అడుగుతావు. నాకు ఇప్పుడు ఇది అవసరం అంతే, మరణం వరకు అవసరం. ఆ తర్వాత నీ ఎందుకంటే నీ ఆలోచన పరిధి అంతకు మించి వెళ్ళదుయ్యా. నీకు ఇప్పుడేం అవసరమో అవి మాత్రమే దేవుణ్ణి అడుగుతావు. తండ్రి మీరే నాకు సహాయం చేయండి, మీ చిత్తమే జరిగించండి అన్నావు అనుకోండి, ఆయన ఎలా ఉంటుందంటే ఎప్పుడు అవసరమేనే భవిష్యత్తు కాలంలో అవసరమైన కూడా నీకు ఇస్తాడు అన్నాడండి ఆయన.
అవునా కదా? దానికి ఉదాహరణ ఏం చెప్పారంటే, ఒక తండ్రి షాపింగ్ తీసుకెళ్ళాడంట ఒక అబ్బాయిని. నీకు కావాల్సిన తీసుకోపో అన్నాడు. ఆ అబ్బాయి వచ్చాడు, ఆయన సైజు ప్రకారమే డ్రెస్సులు తీసుకున్నాడు. అయిపోయింది అయిపోయిందండి. వాళ్ళ నాన్న తీసుకున్న డ్రెస్సులు ఆ అబ్బాయి కొరకే. ఆ వయసులో వచ్చేవి తీసుకున్నాడంట. నెక్స్ట్ ఒక పదేళ్ళ తర్వాత వచ్చే డ్రెస్సులు కూడా తీసుకున్నాడట. కొడుకు నచ్చలేదు, అది కొడుకు నచ్చలేదు. ఎప్పుడు ఎందుకు ఏంది అది ఇప్పుడు తీసుకోకుండా ఎప్పుడు తీసుకున్నావు అంటే, నీ నీ గుణం అలాగే ఉంటుంది. అంటే డ్రెస్సుల గురించే కాదు, దేవుడు ఏది ఇచ్చినా అప్పుడు దాంతో పాటు భవిష్యత్తులో జరిగే బోధ కూడా నీకు ఇస్తాడు. ఇది మనకు అర్థం కాక ఇప్పుడు దిక్కులేదు కానీ అన్నట్టుగా మాట్లాడతాం కదా ప్రియ దేవుని పిల్లారా. కాబట్టి దేవుని ఎప్పుడైనా మనం తక్కువగా అంచనా వేయకూడదు. పరలోకమందైనా, భూమి మీదైనా, పరలోకమందైనా, నీ జీవితంలో అయినా, నా జీవితంలో అయినా, నీ కుటుంబంలో అయినా, నా కుటుంబంలో అయినా, మన పర్సనల్ జీవితంలో అయినా, మన ప్రైవేట్ లైఫ్లోనైనా ఆయన చిత్తమే జరగాలని కోరుకుందాం. కోరుకుందామండి, కోరుకోవాలి. ఇంకొక మాట చూపిస్తాను. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము, సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై మూడవ వచనం. సామెతల గ్రంథము పదహారో అధ్యాయం ముప్పై మూడవ వచనం చదవండి. చీట్లు ఒడిలో వెయ్యబడును, వాటి వలని తీర్పు యెహోవా వశము. చీట్లు అంటే ఇక్కడ ఓట్లు అనుకుందాం. అన్నీ వేస్తున్నారండి ఇప్పుడు. అందరూ ఓటు వేస్తారు కదండి, అందరూ ఓటేశారు. ఇప్పుడు భారతదేశం అంతా ఓటేసింది, అందరూ ఓట్లు వేశారు. ఇక తీర్పు ఎప్పుడు వస్తుంది? ఫోర్త్ జూన్ ఫోర్త్ నాడు ఎలక్షన్ రిజల్ట్ డే అంటారు దాన్ని, జడ్జిమెంట్ డే అనుకుందాం. తీర్పు వచ్చేస్తుంది అప్పుడు, ఎన్నికల తీర్పు వచ్చేస్తుంది. ఆయన అదే చెప్తున్నాడు, చీట్లు ఒడిలో వేయబడును, వాటి వలన తీర్పు యెహోవా వశము అన్నాడండి. అర్థమవుతుందా లేదు? అందుకే ఈ చీట్ల గురించి మనం ఆలోచిస్తే అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాలు చదువుతున్నాను, వినండి. అందరి హృదయములు ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తలత్వంలోను పాలు పొందుటకు వీరిద్దరిలోనూ ఏర్పరచుకొనిన వానిని కనుపరచుమనిరి. అంతట వారు వీరిని గూర్చి చీట్లు వేయగా మత్తయి పేరిట చీటి వచ్చెను కనుక అతడు పదకొండు మంది అపోస్తలులతో కూడా లెక్కింపబడెను. ఎందుకంటే పన్నెండు మంది అపోస్తలుల్లో ఒక ఆయన చచ్చిపోయారు, అంటే తనకు తాను చంపుకున్నారు. ఆ వ్యక్తి పేరే ఇస్కరియోతు యూదా.
చనిపోయిన తర్వాత ఈ అపోస్తలుల పని బహుభారమైంది, దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఇంకో వ్యక్తి తక్కువైపోయాడు కదా, పని భారం ఎక్కువైంది అనే ఉద్దేశంతో మరొక వ్యక్తిని అపోస్తలుగా నిర్ణయించడానికి సిద్ధపడ్డారండి. అప్పుడు ఎవరు అంటే అక్కడ కొన్ని మాటలు రాశాడు. మరి ఎవరు వారితో వారిని అపోస్తలుగా చేయడానికి వీల్లేదు, మొదటి నుంచి మనతో ఉన్నవాడు ఉండాలి, యేసు బోధను విన్నవాడై ఉండాలి, యేసు తిరిగిన వాడై ఉండాలి, యేసు మరణాన్ని కళ్ళారా చూసిన వాడై ఉండాలి, ఆ పునరుత్థానాన్ని కూడా విశ్వసించిన వాడు చూసిన వాడై ఉండాలి, ప్రత్యక్ష సాక్షి అయి ఉండాలి అన్నారండి. ఎందుకంటే యేసు ప్రభుతో చాలామంది ఉన్నారు అప్పటికి, కానీ పన్నెండు మంది గుర్తించబడింది మాత్రం ఈ అపోస్తలుడు, మిగిలిన చాలామంది ఉన్నారు. అందులో బెస్ట్ పర్సన్స్ ఎవరు అంటే ఒకటి బరబ్బా అనబడిన యోసేపు, మరోటి మరో వ్యక్తి మత్తీయ. ఇద్దరు అండి, ఇద్దరు లక్షణాలు సేమ్గా ఉన్నాయి. మరి ఇద్దరులో ఎవరిని ఎన్నుకోవాలి అనుకొని ఎవరినో ఎవరిని ఎన్నుకోలేదండి. ధర్మశాస్త్రం ప్రకారం ఏం చేశారంటే వాళ్ళు ఆ ఇద్దరి పేర్లు రాశారు, ఒక చీటిలో రాసి ఒక డబ్బాలో వేసి దాన్ని వేశారు. ప్రార్థన చేశారని, ప్రభువా ఇప్పుడు మేము ఒక చీటు తీయబోతున్నాం, ఎవరైతే చీటీ పేరు వస్తుందో వారే ఈ పన్నెండవ అపోస్తలుడుగా మేము అనుకుంటున్నాం తండ్రి, అందరి హృదయాలను ఎరిగిన దేవుడా మీ తీర్పే వెల్లడించండి అని ఈ సామెతల గ్రంథం ప్రకారం ప్రార్థన చేశారు. అప్పుడు మత్తీయ పేరిట చీటు వచ్చింది. చూశారు, అపోస్తలుడు కూడా ఈ నియమాన్ని ఎంచుకున్నారు. ఇప్పుడు ఈ రోజు కూడా మనమే అడుగుతున్నాం, ప్రభు అందరు చీట్లు వేశారు. ఇప్పుడు ఓట్లు అంటే చీట్లు అంటే ఓట్లు వేశారండి. ఒక పలానా ఎవరికి నచ్చిన గుర్తు మీద వాళ్ళు బటన్ ప్రెస్ చేశారు, అందరం వేశాం. ఇక తీర్పు ఎవరి దగ్గర ఉంది? దేవుడి దగ్గర ఉంది. దాన్ని మార్చువాడు ఆయనే, దాన్ని తీర్పు తీర్చువాడు ఆయనే. కాకపోతే మన ప్రార్థన ఏంటి అంటే, ప్రభువా నీ చిత్తం నా ప్రార్థన కంటే బలమైంది, గొప్పది కూడా. ఏదో నాకు తెలిసిన విషయాలతో నేను ప్రార్థన చేసి ఇలా జరిగితే బాగుండు ప్రభువా అని నీకు నీ ఉచిత సలహానిచ్చి నీ చిత్తాన్ని నేను డ్యామేజ్ చేయలేను. కాబట్టి ప్రభువా మేము ఏది అనుకున్నా మీ చిత్తం మాకు ఎప్పుడు నష్టాన్ని కలిగించినా, ఎప్పుడు లాభాన్ని కలిగించినా ఎప్పుడు కూడా లాభమే. మీ చిత్తం మాకు ఎప్పుడు నష్టాన్ని కలిగించినా ఎప్పుడు కూడా అది మాకు మేలు చేస్తుంది. క్రీస్తు మార్గం ఇప్పుడు ఇరుకుగా కనిపించినా వెళుతున్నా వెళుతున్న కొద్ది అది విశాలం అవుతుంది. ఈ లోకం ఇప్పుడు విశాలంగా కనిపించినా వెళుతూ వెళుతుంటే దారే ఉండదు అసలు. క్రీస్తు మార్గం ఉందా వెళుతున్న కొద్దీ ఈ నియమాలు ఎలా ఉంటాయంటే కొంచెం ఇబ్బంది కలిగించినట్టు, కొంచెం మనల్ని ఉక్కిరి బిక్కిరి చేసినట్టు ఉంటాయి. కానీ వెళుతున్న కొద్దీ వెళుతున్న కొద్దీ వెళుతున్న కొద్దీ అది విశాలమైన దైవలోకాన్ని తీసుకెళ్ళిపోతుంది. విశాలమైన ఆలోచనలు ఎలా ఉంటాయి, అతి మితిమీరిన స్వేచ్ఛ ఎలా ఉంటుంది అంటే వెళుతున్న కొద్ది వెళుతున్న కొద్దీ మూసుకొని పోతుంది అంత దారి, ఇక దారి కనబడదు, చీకటి అయిపోతుంది అప్పుడు. అదే చెప్పారు అక్కడ. కాబట్టి అపోస్తులు చేసినట్టే మనము చేద్దాం. తండ్రి మీ తీర్పు మీరు నాలుగో తారీఖు వెల్లడించబోతున్నారు, జనాలందరూ చీట్లు వేస్తున్నారు, కానీ నాయన మీ తీర్పు ఇచ్చే ముందు మా బలహీనలు మిమ్మల్ని జ్ఞాపకం పెట్టుకోండి అని మొరపెడుతున్నామండి. ప్రతిరోజు మొరపెడుతున్నాం, గత కొన్ని నెలలుగా మొరపెడుతున్నాం, ఎలక్షన్ రాక ముందు నుంచి కూడా మొరపెడుతున్నాం.
దేవుడు తన చిత్తాన్ని జరిగించే, తన తీర్పు వెంబడించే రోజు రానే వచ్చింది. అదే నాలుగవ తారీఖు. అప్పటి వరకు మీరందరూ శ్రద్ధగా ప్రార్థన చేయవలసిన ఆవశ్యకత ఉంది. తండ్రి, మీ చిత్తమే, మీ తీర్మానమే స్థిరం. మానవ హృదయంలో అనేకమైన ఆలోచనలు పుట్టుతున్నట్ట. నీకంటూ కొన్ని ఆలోచనలు ఉంటాయి. ఈ పలానా మీటింగ్ వస్తుందని ఏం చేద్దామంటే ఎవరి ఆలోచన వాళ్ళకి వస్తాయండి. తప్పేం కాదు కదా, తప్పేం కాదు. ఎవరి ఆలోచనలు వాళ్ళకు వస్తాయి. నా ఆలోచనలు నాకు వస్తాయి, నీ ఆలోచనలు నీకు వస్తాయి. వీటన్నిటికంటే యెహోవా తీర్మానమే స్థిరం అని నువ్వు నేను నమ్మాలి. దాని ప్రకారం నిర్ణయాలు తీసుకోవాలండి. ఏదైనా పని చేద్దాం అన్నప్పుడు ఎవరి ఐడియాలజీ వాళ్ళకు ఉంటుంది, కానీ యెహోవా తీర్మానం అంటే వాక్యం ఏం చెప్తుందో గదే స్థిరం. కాబట్టి ఇప్పుడు అనేక ఎవరి ఆలోచన వాళ్ళకు ఉన్నాయండి. ఇది వస్తే బాగుండు, అది వస్తే బాగుండు అని ఎవరి అభిమాన ప్రకారము దురభిమానం ప్రకారం కోరుకుంటూ ఉంటారు. అన్నిటికి మించి యెహోవా తీర్మానమే స్థిరమని విశ్వసిస్తున్న మనం అత్యంత జాగ్రత్తగా ప్రార్థన చేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ప్రార్థన చేసుకుందాం అంటారా? ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన కన్న తండ్రి, కృపగల దేవుడా, జీవంగల తండ్రి, జీవాధిపతి అయిన ప్రభువా, నాయన, అది పరలోకమైన, భూలోకమైన, పాతాళలోకమైన మీ చిత్తమే జరగాలి. మీ చిత్తమే ప్రామాణికమైన దేవుడా, మీ చిత్తమే జరిగించమని కోరుకుంటూ, మీ చిత్తమే నాయన, మీ చిత్తమే వర్ధిల్లాలని కోరుకుంటూ, మా దేశ ఎన్నికల విషయంలో నాయన మేమందరం చీటీలు వేశాం. ఇక తీర్పు మీ చేతుల్లో ఉంది. మీ తీర్మానమే స్థిరమని విశ్వసిస్తూ నాయన, మీరు ఏది చేసినా నాడు నేడు రేపు ఎప్పుడైనా అది సార్వత్రికం, సత్యం, మాకు మేలు చేసేది దేవుడా, తండ్రి అయిన దేవుడా. కాకపోతే నాయన మా బలహీనులము, అజ్ఞానులము, పిరికి వాళ్ళం, మమ్మల్ని జ్ఞాపకం పెట్టుకోమని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు నామమున సమర్పిస్తున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక.